అందరికీ నమస్కారం. Welcome to S R K news. బడుగు బలహీన వర్గాలకి సముచిత స్థానం కల్పించడంలో జగన్ మొదటి ప్రాధాన్యత ఇస్తారని మాజీ ఎమ్మెల్యే కొవ్వూరు ఇన్ఛార్జి తలారి వెంకట్రావు అన్నారు. శుక్రవారం కొవ్వూరు పార్టీ కార్యాలయంలో నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తలారి వెంకట్రావు మాట్లాడుతూ జగన్ గారి ఆదేశాల మేరకు కొవ్వూరు టౌన్ ప్రెసిడెంట్గా కాపు సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నాయకులు చిట్టూరి అన్నవరం గారిని నియమిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు టౌన్ ప్రెసిడెంట్గా రుత్తుల భాస్కర్ రావు ఉన్నారు. ఆయనకి బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్గా నియమించినట్లు తెలిపారు. అనంతరం చిట్టూరి అన్నవరం మాట్లాడుతూ నాకు అప్పగించిన బాధ్యతలను అందరి సహాయ సహకారాలతో నిర్వహిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ కోడూరి శివరామకృష్ణ, జిల్లా యూత్ ప్రెసిడెంట్ కంటమణి రమేష్ బాబు, చొప్ప అప్పలనాయుడు, దేవగుప్త లక్ష్మణరావు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఆదేశాలని ముందుకు తీసుకెళ్తూ వరకు మనకి భాస్కర్ పార్టీ ప్రెసిడెంట్ గా మున్సిపాలిటీకి ఉన్నారు. ఆయన్ని జిల్లా బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్ గా వాళ్ళ అనౌన్స్ చేస్తూ కాపు సామాజిక వర్గానికి చిట్టూరి అన్నవరం గారిని టౌన్ ప్రెసిడెంట్ గా, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ప్రతి ఒక్కరికి అన్ని విధాల ఆదుకుంటూ ప్రతి ఒక్కరికి ఆయన చేదోడు ఆదుకుంటున్న నాయకులందరికీ అన్ని పదవులు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. అదే రీతిలో నేను అన్నవరం గారు కూడా ముఖ్యమంత్రిగా అంటే కాపు సామాజిక వర్గాన్ని దృష్టి వస్తే అన్నవరం గారు కూడా మనతో పాటు నేను వచ్చిన తక్కువ టైం అయినప్పటికీ ఈ మధ్యన ప్రతి కార్యక్రమంలోనూ ముందుండి ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఆయన్ని అదే రీతిలో అందరి సమక్షంలో ఆయనకి పార్టీ అధ్యక్షుడిగా మళ్ళీ అనౌన్స్ చేస్తామని తెలియజేస్తాను.
నెక్స్ట్ వెంకట ఎమ్మెల్యే వెంకట్రావు గారికి, ఇక్కడ విచ్చేసిన నా మిత్రులు, నా శ్రేయోభిలాషులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నాకు పట్టణ ప్రెసిడెంట్గా వచ్చిన దీనికి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నేను నాకు ఇచ్చిన బాధ్యతని నేను సక్రమంగా నిర్వర్తిస్తానని చెప్తూ, మీ అందరి సహకారం కూడా నాకు బాగా పూర్తిగా కావాలి. నా వల్ల ఏదో స్పాట్లు ఉన్నా సరే నేను దిద్దుకుని సరిదిద్దుకుని పార్టీని బలోపేతం చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం.